హలో ఫ్రెండ్స్, అందరూ వరలక్ష్మి వ్రతం బాగా జరుపుకున్నారు అనుకుంటున్నాను. ఎలా జరుపుకున్నారు అనేసి కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీరు నా silver చూస్తే చూడండి, షాప్లో తెచ్చుకున్నప్పుడు ఎలా అయితే ఉంటాయో కొత్తగా అలా ఉన్నాయి కదా. ఇవి ఇలా ఉండడానికి నేను ఫాలో అయ్యే టిప్స్ అయితే మీతో షేర్ చేసుకుంటాను ఈ వీడియోలో, చూసేయండి. నేనైతే వీటిని క్లీన్ చేయడానికి యూజ్ చేసే లిక్విడ్ వచ్చేసి ఇది రూపేరి వాళ్ళ పీతాంబరి అయితే యూజ్ చేస్తాను. దీంతో క్లీన్ చేసేసి ఒక 2 అవర్స్ అయితే పక్కన పెట్టేస్తాను అనమాట, తడిపోయేలాగా. తడిపోయిన తర్వాత క్లాత్ తీసుకొని, పొడి క్లాత్ ఉంటుంది కదా, దాన్ని తీసుకొని అయితే తుడిచేస్తాను. తుడిచేసాక ఎలా స్టోర్ చేస్తానో కూడా చెప్తాను చూడండి. silver కొన్నప్పుడు ఇలా కవర్స్ వస్తాయి కదా, కవర్లో పెట్టుంటాయి కదా, ఆ కవర్స్ అయితే నేను మోస్ట్లీ పడేయను, పడేయకుండా అలానే ఉంచుకుంటాను. వీటిని స్టోర్ చేయడానికి ఇలా పెట్టేసి క్లీన్ చేశాక నీట్గా ఇలా పెట్టేసి అయితే పెట్టేస్తాను, గాలి పోకుండా. ఈ కవర్లో ఉన్న కొత్తగానే ఉంటాయి, ఎన్ని ఇయర్స్ అయినా సరే పాడవకుండా ఉంటాయి. ఒకవేళ కానీ మీ దగ్గర ఈ కవర్స్ లేవు, పడేశారు అంటే జిప్లాక్ కవర్స్ దొరుకుతాయి కదా, ఆ జిప్లాక్ కవర్స్లో అయినా స్టోర్ చేసుకోవచ్చు. ఇలా జిప్లాక్ కవర్స్లో అయినా సరే గాలి పోకుండా పెట్టుకున్నా సరే అలాగే కొత్తగా ఉంటాయి ఎన్ని ఇయర్స్ అయినా సరే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ అలాగే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye guys, stay tune for more videos.